హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? కార్తీక మాసంలో మనము దీపాలు అనేది వదులుతూ ఉంటాం కదండి నీళ్ళలో. మనకి పారే నీళ్ళు అనేది అవైలబిలిటీ లేనప్పుడు మనము వీడియోలో చూపించిన విధంగా తులసమ్మ ముందర దీపాలు అనేది నీళ్ళలో వదులుకోవచ్చండి. ముందుగా అలికేసి ముగ్గు పెట్టేసుకొని ఒక ప్లేట్ కానీ పెద్ద గిన్నె కానీ తీసేసుకొని అందులో పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, నీళ్ళు అన్నీ పోసేసుకొని ఆ విధంగా దీపాలు అనేది వదులుకుంటాము. అరటి దుప్పలు కానీ లేదంటే టెంకాయ చిప్పల్లో కానీ మనము దీపాలు అనేది వదులుకోవచ్చు. అవి తేలుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.